Hi friends, Subhan Allah M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. ఈరోజు అయితే మాత్రం తేజ మార్కెట్ ఎందుకు తగ్గింది, chaina చైనాలో పంట చాలా వరకు దెబ్బతింది, chaina పంట ఎంతవరకు దెబ్బతిన్నది అనేది మనం వీడియో క్లిప్స్ అనేది తెప్పిస్తున్నాను. ఖచ్చితంగా ఆ వీడియో అనేది సపరేట్ చేద్దాం. పంట అయితే ఘోరంగా దెబ్బతింది మనకు తెలిసిన సమాచారం. పూర్తిగా ఒక వీడియో, ఎందుకంటే మనం వీడియో రూపంలో చూపిస్తే బాగుంటుందని అది సపరేట్ ఒక వీడియో చేద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా వ్యాపారస్తులు ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఈ వారంలోనే పద్దెనిమిది వేల ఐదు వందలకు, మరీ ఘోరంగా పద్దెనిమిది వేలకు అడుగుతా ఉన్నారు. అసలు పద్దెనిమిది వేల ఐదు వందలు కూడా వేయడానికి ఎందుకు ఇంట్రెస్ట్ చూపించట్లేదు? అసలు మార్కెట్ తగ్గడానికి గల కారణం ఏంటి? నిజంగా వ్యాపారస్తులందరూ సిండికేట్ అయ్యారా? రెండు సంవత్సరాల నుంచి నష్టాలలో వ్యాపారస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళు సిండికేట్ అయ్యి రైతుల మీద ఆ ఇప్పుడు టూ జీరో ఫోర్ త్రీ ఇంకా వాటి గురించి చెప్తే అది ఖచ్చితంగా అదొక పెద్ద సబ్జెక్టు. ఖచ్చితంగా దాని గురించి ఖచ్చితంగా రేపు వీడియో చేస్తా. ఇప్పటి నుంచి కంటిన్యూగా ఈ వీడియోలో ఉంటాయి మార్కెట్కి సంబంధించిన. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన దగ్గర నారు పోపించుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా నలభై పైసలే ఉంటుంది. అన్ని రకాల పచ్చిమిరప, పండు మిరప, తేజ లావులు అన్ని రకాల నార్లు మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఛానల్ను లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం మార్కెట్లోకి వెళ్ళిపోతే chaina మార్కెట్లో దరిదాపు మనకంటే పెద్దగా విస్తీర్ణంలో వ్యవసాయం చేస్తారు. కానీ వాళ్ళ సరుకు వాళ్ళకు సరిపోక రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు మన దేశం నుంచి కాకుండా బంగ్లాదేశ్ నుంచి, ఎందుకంటే మనతో సత్సంబాలు సక్రమంగా లేకపోవడం వల్ల వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి కొన్ని కొన్ని ఇతర దేశాల నుంచి వాళ్ళు తెప్పించుకొని వాళ్ళు జీవనం అనేది మార్కెట్ అనేది నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం బంగ్లాదేశ్కి పంపిస్తే వాడికి కూడా చాలా వరకు బిజినెస్ వస్తూ ఉంది. అట్లా ప్రజెంట్ అయితే మాత్రం ఎక్స్పోర్ట్ చాలా వరకు వచ్చింది. ఎక్స్పోర్ట్ వచ్చిన తర్వాత ఎందుకు తగ్గించారో అర్థం కావట్లేదు. ఎక్స్పోర్ట్ వచ్చింది తేజాకు. నేను నా నా అంచనా ప్రకారం ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు తేజాకు పోద్దని నేను చాలా వీడియోలో చెప్పాను. తేజ ఒకటి పెరిగిద్దని చెప్పాను. కానీ అది వాళ్ళు వ్యాపారస్తులు అందరూ ఎందుకు సిండికేట్ అయ్యారో అర్థం కావట్లేదు. ఎందుకంటే రైతు వేయడానికి ఎయిటీ పర్సెంట్ వ్యా రైతులు చాలా వరకు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే రైతులు వేయడానికి చాలా వరకు ఇష్టపడతా ఉన్నారు అనమాట. ప్రజెంట్ పద్దెనిమిది వేలు అంటే వేయడానికి ఇంట్రెస్ట్ చూపారు, లావు రకాలు వేసుకోవాలనే ఆలోచనలోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే త్రీ ఫోర్ వన్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పదహారు పదిహేడు వేలు నడుస్తూ ఉంది కాబట్టి కూలీల కోతలు, మెయింటెనెన్స్ చాలా వరకు అన్ని తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రైతులు వాటి వైపు మొగ్గు చూపే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ప్రజెంట్ తేజ పరిస్థితి ఏ విధంగా ఉంది అని అంటే ఇరవై వేలకు తక్కువకు వీడ ఇవ్వడానికి ఎక్కడా కూడా రైతు మక్కువ చూపించట్లేదు. వ్యాపారస్తులు అందరూ కూడా కలిసి మాట్లాడుకొని ఈ రేటు కంటే మీరు ఎక్కువ పెట్టొద్దు, మనం రెండు సంవత్సరాల నుంచి కొన్ని కోట్లలో నష్టపోయామని మనకు అందిన సమాచారం అయితే ఆ విధంగా ఉంది. వ్యాపారస్తులు అయితే మాత్రం చాలా వరకు రైతు కంటే ఘోరంగా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకనంటే పోయిన సంవత్సరం ముప్పై వేలలో ఇరవై ఆరు వేలలో ఏసీలో పెట్టినాయి ఇప్పటికీ తీయకుండా ప్రతి ఒక్క స్టాకు, నేను చెప్పేది డబల్ ఫైవ్ త్రీ వన్ అయినా, టూ జీరో ఫోర్ త్రీ అయినా, డబ్బీ బ్యాడ్ అయినా, కడ్డీ బ్యాడ్ అయినా, ఇంకా ఎటువంటి వెరైటీలైనా సరే మన దగ్గర సర్పన్ వన్ జీరో టూ అయినా, ఇంకా నేను చెప్పేది బ్యాడీ గురించి చెప్తున్నా, మీకు తేజ గురించి చెప్పాలి. తేజాలో అన్ని రకాలు ఇప్పుడు షార్క్ వన్ జీనీ ట్వంటీ సిక్స్ కొంచెం స్పీడ్గా నడుస్తుంది, మిగతాటి ఎక్కడ అడగట్లేదని వాళ్ళు మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. రైతులు దయచేసి ఎక్కువ వేసి దయచేసి మోసపోవద్దు, మీరు దగా కావద్దు. పొగాకు కూడా వేసి మీరు చాలా వరకు ఇబ్బంది పడే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే చాలా వరకు పొగాకు పొగాకు అనే రీతిలో రైతులైతే మాత్రం దాని మీద ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే మాత్రం దాన్ని కూడా కొంచెం తగ్గిస్తేనే చాలా వరకు చాలా వరకు మంచిదని అయితే నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకనంటే పొగాకు కూడా పదహైదు వేలతో బాన్లు రాస్తూ ఉన్నారు, కానీ మీ క్వాలిటీ బాగలేదు, వర్షం పడింది, స్టాక్ ఎక్కువ వచ్చింది, అందరి దగ్గర తీసుకోకపోవచ్చని నా యొక్క అవగాహన. ఎందుకంటే కొన్ని వందల వేల ఎకరా, ఒక్కొక్క ఊర్లో కొన్ని వందల ఎకరాలు అంటే I mean అంటే నా ఆలోచన ఏంటంటే ఒక ఊర్లో ఇంతవరకు పొగాకు వేయని ఊర్లో రెండు వందల ఎకరాలు వేస్తూ ఉన్నారు, వేసే ఊర్లలో రెండు వేల ఎకరాలు వేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి చూసుకోండి, పోయిన సంవత్సరం ఆరు వందలు ఉన్న కూలీ ఈ సంవత్సరం వెయ్యి రూపాయలకు పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కూలీలు దొరకక కూడా ఇబ్బంది పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని నా యొక్క సలహా మీ అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. మిరప అయితే మాత్రం తొమ్మిదో నెలలో పెరిగిద్దని అయితే నేనైతే భావిస్తూ ఉన్నాను. ప్రస్తుతం అయితే మాత్రం వాళ్ళు నష్టాలు పూడ్చుకోవాలంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు ఎగుమతి ఎక్కువగా అంటే వాళ్ళు మనకు చెప్పిన సమాచారం ఏంటంటే పద్దెనిమిది వేల ఐదు వందలు ఎందుకు పెట్టారు అని అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే chaina మార్కెట్ వాళ్ళు మనకు అసలు మాకు ఎటువంటి ఖర్చు లేకుండా బయటికి తీసుకురావాలి, మీరు మాకు జీరో తోటి ఇవ్వాలనే, అంటే జీరో అంటే రూపాయి ఖర్చు లేకుండా మాకు బయటికి తీసుకురావాలి, ఖర్చులన్నీ మీరే పెట్టుకోవాలి, లారీ బాడిగతో సహా మనకు అక్కడ chainaకు పంపించే, మనం సముద్రం ద్వారా పంపించే అక్కడికి మీరు మాకు ఫ్రీగానే పంపివ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి మేము తగ్గిస్తూ ఉన్నామని కొంతమందిని అడిగితే మనకు అటువంటి సమాచారం అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. రైతు మిత్రులు దయచేసి కొంచెం సమయం పాటించి చాలా వరకు సరుకును అమ్ముకోవడానికి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే భవిష్యత్తులో వస్తుందా రాదని ఎవరం చెప్పలేము. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా వరకు కొల పదిగి సారీ పద్దెనిమిది వేలున్న సూపర్ టెన్లో ప్రజెంటు పదమూడు పద్నాలుగు వేలకు దిగజారిపోయింది. ఒక్కొక్క వ్యాపారస్తునికి కింటాకు ఏడు వేల నుంచి అంటే ఒక వంద కింటాల లోడు పెడితే మనకు దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది లక్షలు లాస్ వచ్చే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. రైతులు కూడా ఎవరైనా ఉంటే దయచేసి తొమ్మిదో నెల వరకు వెయిట్ చేయాలనుకుంటే చేయండి, లేకపోతే ఇంతకంటే తగ్గదు కాబట్టి ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇరవై మూడు వేలలో కూడా సూపర్ టెన్లు ఇరవై నాలుగు వేలతో పెట్టిన వాళ్ళు కూడా పోయిన సంవత్సరం అమ్ముకోక అలాగనే ఉన్నాయి. దయచేసి ఇంకా రెండు మూడు సంవత్సరాలు ఏసీల వైపు చూడొద్దని రైతులకు నా యొక్క మనవిగా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా స్టాకులు ఎక్కువ పెట్టడానికే ఇంట్రెస్ట్ చూపించాలనే ఉద్దేశంతో రైతులు ఇంకా తీయకుండా అలాగనే ఉన్నారు. బిఎఫ్లు అయితే మాత్రం ఏడు వేల కానించి పదివేల వరకే అడగడం అనేది జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క వెరైటీ పోయిన సంవత్సరం బిఎఫ్లు తేజాలు కూడా పదమూడు పద్నాలుగు వేలకు మార్కెట్ రోజు రోజుకు దిగజారిపోవడం అనేది జరుగుతూ ఉంది. వచ్చేది రోజులు పలి కలిసిపోతూనే ఉంటాయి కాబట్టి భవిష్యత్తులో రేటు వస్తుందా అంటే ఖచ్చితంగా రాదనే మనం బల్లగుద్ది చెప్పొచ్చనే నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో కూడా మిరపను ఒకప్పుడు బ్యాడిగి ఏరియాలో బ్యాడి మాత్రమే ఎక్కువ వేసేవాళ్ళు, అక్కడ అరవై వేలు డెబ్బై వేలు అమ్ముతుందని ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రెండు జిల్లాలలోనే ఎక్కువ వేస్తే ఇప్పుడు అన్ని జిల్లాలలో మిరప వేసే ప్రాంతాల్లో రెండు మూడు ఎకరాలు వేసి వాడికి డబ్బులు వచ్చాయి కదా మనకెందుకు రావు అనే ఉద్దేశంతో వేయడం వలన విపరీతమైన పంట రావడం, ఏరే ప్రత్యామ్నాయ పంట వేస్తే సరైన దిగుబడి రాకపోవడం, నష్టాలు రావడం, ఇది వేస్తే ఏదో కొంచెం కష్టపడితే ఓ పది రూపాయలు డబ్బులు వస్తాయి కదా అనే ఆలోచనతోటి రైతు అనేది సాగు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఎక్కువ వేయొద్దని నా యొక్క ముఖ్య ఉద్దేశం. మన నర్సరీలో కూడా రైతులు ఈ సంవత్సరానికైతే చాలా స్లోగా ఉన్నారు. రైతులు నలభై పైసలకు కూడా పెట్టించుకోవడానికి ఎవరు కూడా మక్కువ చూపించట్లేదు. విత్తనాల కొట్ల కూడా పోయిన సంవత్సరం తిన్నాయి, నర్సరీలు వాళ్ళు కూడా ఈ సంవత్సరం కక్కే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకనంటే నర్సరీ వాళ్ళకు కూడా చాలా దెబ్బలు ఈ సంవత్సరం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నలభై పైసలకు పెట్టడం వల్ల ఎటువంటి లాభార్జన, ఎటువంటి డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కడ కూడా మనకైతే కనిపించట్లేదు. దయచేసి రైతు మిత్రులు కూడా చాలా వరకు ఆలోచించి అడుగులు వేయాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం ఇస్తూ ఖచ్చితంగా సెలవు తీసుకుంటున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, స నా ఛానల్ మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. ఎటువంటి వీడియోలు మీకు కావాలో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేస్తే అటువంటి వీడియోలు మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.